అందరికీ నమస్కారం. ఈరోజు మనం చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. మనందరి ప్రాణాలకు సంబంధించిన విషయం. అదే మనం పనిచేసే చోట అగ్ని భద్రత. గుర్తుంచుకోండి, ఇది కేవలం ఒక రూల్ కాదు, మనందరి బాధ్యత. ఈ మాట ఎంత నిజమో కదా! ఒక్కోసారి చూస్తుంటాం, ఒక చిన్న నిర్లక్ష్యం, ఓ చిన్న నిప్పురవ్వ, అంతే, అది ఊహించని పెద్ద విపత్తుకు దారితీయొచ్చు. అందుకే అగ్ని ప్రమాదం విషయంలో మనం ఎప్పుడూ ఎల్లప్పుడూ అలర్ట్గా ఉండాలి. మన భారతదేశంలో ప్రతి సంవత్సరం లక్షా అరవై వేలకు పైగా అగ్ని ప్రమాదాలు జరుగుతున్నాయంటే నమ్మగలమా? ఇది కేవలం ఒక నంబర్ కాదు. ఈ సంఖ్య వెనుక ఎన్నో విషాదాలు, ఎన్నో కుటుంబాల కథలున్నాయి. కానీ ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన ఒక మంచి విషయం ఏంటంటే, వీటిలో చాలా ప్రమాదాలను మనం ఆపగలం, సరైన జాగ్రత్తలు తీసుకుంటే చాలు. సరే, ముందుగా అగ్ని ప్రమాదాల వల్ల అసలు ఎలాంటి నష్టాలు జరుగుతాయో ఒక్కసారి చూద్దాం. ఎందుకంటే సమస్య ఏంటో తెలిస్తేనే కదా దాని తీవ్రత మనకు తెలిసేది. చూడండి, ఆస్తి నష్టం జరుగుతోంది, అది చాలా పెద్ద నష్టమే. కానీ పోయిన ప్రాణాల్ని తిరిగి తీసుకురాగలమా? ఏ డబ్బుతోనైనా ఆ నష్టాన్ని పూడ్చగలమా? లేదు కదా. అందుకే మన మొదటి ప్రాధాన్యత ఎప్పుడూ ప్రాణనష్టం జరగకుండా చూసుకోవడమే. ఈ రెండు సంఘటనలు మనల్ని కదిలించాలి. ఢిల్లీ అనాజ్ మండీలో బయటకు వెళ్లడానికి సరైన దారుల్లేవు. అంతే, నలభై మూడు మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. ఇక తమిళనాడు ఫ్యాక్టరీలో అయితే రసాయనాలు సరిగ్గా పెట్టకపోవడం, మళ్లీ అదే నిర్లక్ష్యం. ఇవన్నీ జరగాల్సిన ప్రమాదాలు కావు, మనం ఆపగలిగేవే. కానీ చిన్న చిన్న పొరపాట్లు ఎన్నో కుటుంబాలను నాశనం చేశాయి. ఇది అక్షరాలా నిజం. ఆలోచించండి, ప్రమాదంలో ఒకరు ప్రాణం కోల్పోతే ఆ ప్రభావం కేవలం ఆ ఒక్కరితో ఆగిపోదు. వాళ్ల కుటుంబంపై జీవితాంతముంటుంది. వాళ్ల పిల్లల భవిష్యత్తేంటి? మొత్తం అంధకారమే కదా. సరే, ఇప్పటిదాకా మనం సమస్య గురించి చూశాం. ఇప్పుడు పరిష్కారమేంటో చూద్దాం. అగ్ని ప్రమాదం నుంచి మనల్ని మనం కాపాడుకోవాలంటే ఏం చెయ్యాలి, మన దగ్గరుండాల్సిన టూల్సేంటి, మనకు తెలియాల్సిన విషయాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక మంటను ఆపాలంటే ముందు అది ఎలా పుడుతుందో మనకు తెలియాలి. చాలా సింపుల్. దీనికోసం మనం ఫైర్ ట్రయాంగిల్ గురించి తెలుసుకోవాలి. అంటే మంట మండటానికి మూడు వస్తువులు కావాలి. ఒకటి ఇంధనం, అంటే కట్టే, కాగితం లాంటివి. రెండు వేడి, అంటే నిప్పురవ్వ లాంటిది. మూడు గాలిలో ఉండే ఆక్సిజన్. ఈ మూడూ కలిస్తేనే మంట వస్తుంది. వీటిలో ఏ ఒక్కటి లేకపోయినా మంట ఆరిపోతుంది, అంతే. ఇప్పుడు అసలు విషయానికొద్దాం. మన ఫైర్ ఎక్స్టింగ్విషర్లు చేసే పని ఇదే. ఆ ట్రయాంగిల్లో ఏదో ఒకదాన్ని తీసేయడం.
కొన్ని ఎక్స్టింగ్విషర్లు నీళ్లలాగా వేడిని చల్లార్చేస్తాయి. కొన్ని ఏమో మంటకు గాలి అంటే ఆక్సిజన్ అందకుండా చేస్తాయి. అలా ఆ ట్రయాంగిల్ను బ్రేక్ చేసి మంటను ఆపేస్తాయన్నమాట. అగ్ని ప్రమాదం అంటే కేవలం కాలిన గాయాలే అనుకుంటాం. కాని అంతకన్నా ప్రమాదకరమైనవి చాలా ఉన్నాయి. అందులో ముఖ్యంగా పొగ. మన దేశంలో అగ్ని ప్రమాదాల్లో చనిపోతున్న వారిలో డెబ్బై శాతం మంది పొగ పీల్చడం వల్లే చనిపోతున్నారు. అంటే మంటకన్నా పొగే ఎక్కువ ప్రాణాలు తీస్తోంది. అది మన ఊపిరితిత్తుల్లోకి వెళ్లి ఊపిరాడకుండా చేస్తుంది. సో మంట చిన్నగా ఉన్నప్పుడే దాన్ని అదుపు చెయ్యాలి. దానికి మన దగ్గర ఉన్న మొదటి అత్యంత పవర్ఫుల్ ఆయుధం ఈ ఫైర్ ఎక్స్టింగ్విషర్. అది ఒక పెద్ద ప్రమాదం జరగకముందే మంటను అక్కడికక్కడే ఆపేస్తుంది. రైట్, ఇప్పటిదాకా థియరీ మాట్లాడాం. ఇప్పుడు ప్రాక్టికల్స్లోకెళ్దాం. ఇది చాలా చాలా ముఖ్యమైన భాగం. ఆ ఫైర్ ఎక్స్టింగ్విషర్ను అసలు ఎలా వాడాలి? ఇది ప్రతి ఒక్కరం ఖచ్చితంగా నేర్చుకోవాల్సిన స్కిల్. సడన్గా మన ముందు మంట కనిపిస్తే ఏం చేస్తాం? దాన్ని ఎలా వాడాలి? సరైన పద్ధతి తెలియకపోతే ఆ టైంలో కన్ఫ్యూజ్ అయిపోతాం కదా కదా అందుకే ఈ ప్రశ్నకొక సింపుల్ సమాధానం ఉంది. అదే పిఏఎస్ఎస్ పద్ధతి. జస్ట్ ఈ నాలుగు అక్షరాలు గుర్తుపెట్టుకోండి. పిఏఎస్ఎస్, పాస్. అంటే పీ ఫర్ పుల్, ముందుగా సేఫ్టీ పిన్ని లాగాలి. ఏ ఫర్ ఎయిమ్, నాజిల్ని మంట ఎక్కడ మొదలైందో దాని అడుగు భాగానికి గురిపెట్టాలి. ఎస్ ఫర్ స్క్వీజ్, హ్యాండిల్ను గట్టిగా నొక్కాలి. ఇంకో ఎస్ ఫర్ స్వీప్, మంట మొత్తం ఆరిపోయే వరకు నాజిల్ను అటూ ఇటూ ఊపాలి. అంతే, పుల్, ఎయిమ్, స్క్వీజ్, స్వీప్. ఈ పాస్ పద్ధతిలో ఇది చాలా ముఖ్యమైన పాయింట్. మళ్లీ చెప్తున్నా, మనం మంటలపైకి కాదు, మంటల అడుగు భాగానికి, అంటే అవి ఎక్కడైతే పుట్టాయో అక్కడ స్ప్రే చెయ్యాలి. ఎందుకంటే అప్పుడే ఆ ఇంధనానికి ఆక్సిజన్ కటైపోయి మంట ఆరిపోతుంది. సరే, ఎక్స్టింగ్విషర్ ఎలా వాడాలో తెలిసింది. కాని దానికి కూడా కొన్ని రూల్స్ ఉన్నాయి. ఏ మంటకు ఏది వాడాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు చూద్దాం. చూడండి, అన్ని మంటలు ఒకే రకం కాదు. సింపుల్గా చెప్పాలంటే కట్టెలు, కాగితం లాంటివి క్లాస్ ఏ, పెట్రోల్, డీజిల్ లాంటివి క్లాస్ బి, కరెంటు వల్ల వచ్చేవి క్లాస్ సి. ఈ టేబుల్లో ఉన్నట్టు ఒక్కో రకం మంటకు ఒక్కో రకం ఎక్స్టింగ్విషర్ వాడాలి. పొరపాట్న కరెంట్ షాక్ వల్ల వచ్చిన మంట మీద నీళ్లు చల్లామనుకోండి, అంతే సంగతులు, ప్రమాదం ఇంకా పెద్దదైపోతుంది. ఇవి కొన్ని చాలా ముఖ్యమైన రూల్స్. ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి. మంటను ఆర్పేటప్పుడు మన వెనుక తప్పించుకోవడానికి ఒక దారి ఉండేలా చూసుకోవాలి. ఒకవేళ మంట పెద్దదవుతోంది, మన కంట్రోల్లో లేదు అనిపిస్తే హీరోయిజం వద్దు, వెంటనే అక్కడ్నుంచి సేఫ్గా బయటకొచ్చేయాలి. సరే, మంట వస్తే ఆర్పడం గురించి మాట్లాడుకున్నాం. కాని అసలు మంట రాకుండా చూసుకోవడమే కదా అన్నిటికన్నా బెస్ట్. సో నివారణ గురించి, మన దగ్గరున్న పరికరాలు సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకోవడం గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
ఎక్స్టింగ్విషర్ అక్కడ గోడకు తగిలించి ఉంటే సరిపోదు, అది టైంకి పని చెయ్యాలి కదా. అందుకే ప్రతీ నెల ఈ చెక్స్ చేసుకోవడం మనందరి బాధ్యత. దాని ప్రెషర్ గేజ్ గ్రీన్లో ఉందా, పిన్ సరిగ్గా ఉందా, ఎక్కడైనా డ్యామేజ్ అయిందా, ఇవన్నీ చూసుకోవాలి. లేకపోతే అవసరమైనప్పుడు అది పనిచెయ్యదు, దానివల్ల ఉపయోగం శూన్యం. ఈ మాట బాగా గుర్తుంచుకోండి. మన దగ్గర వంద పరికరాలుండొచ్చు, కాని వాటిని ఎలా వాడాలో తెలియకపోతే అవి ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. ఒక్కోసారి ఇంకా ప్రమాదం కూడా. అందుకే ట్రైనింగ్, దాని గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. సరే, మనమిప్పుడు ముగింపుకు వచ్చేశాం. ఇప్పటిదాకా మనం నేర్చుకున్నదంతా ఒక్కసారి గుర్తు చేసుకుని ఒక ముఖ్యమైన భద్రతా సందేశంతో ముగిద్దాం. ఈ మూడు పదాలు మన సేఫ్టీ మంత్రం లాంటివి. సేఫ్గా ఉండాలి, సేఫ్గా పనిచేయాలి, సేఫ్గా ఇంటికి తిరిగి వెళ్ళాలి. మనం చేసే ప్రతి పనిలో సేఫ్టీ అనేది మన మొదటి డ్యూటీ. ఎందుకంటే రోజు చివర్లో మనం మన వాళ్ల దగ్గరికి క్షేమంగా తిరిగి వెళ్ళాలి. చివరిగా ఈ ఒక్క మాట ఎప్పుడూ మర్చిపోవద్దు. ఇంట్లో మన కుటుంబం మనకోసం ఎదురుచూస్తూ ఉంటుంది. మనం ఇక్కడకు వచ్చేదే వాళ్లకోసం. ఒక్క చిన్న పొరపాటు, ఒక్క చిన్న నిర్లక్ష్యం మనల్ని మన కుటుంబానికి దూరం చేయొచ్చు. కాబట్టి ప్లీజ్ ఎల్లప్పుడూ జాగ్రత్తగా ఉందాం, సురక్షితంగా ఉందాం. ధన్యవాదాలు.